సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ఔషధము పథ్యము. 7/3/2004 ఉదయం 8 గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. పథ్యము లేని ఔషధము వ్యర్థము. ఎలా అనగా ప్రతిదినము ఒక గంట సత్సంగము చేయుచున్నావు. ఇది ఔషధ సేవ. ఈ సత్సంగమునకు భిన్నమైన కుటుంబ సంబంధమైన మరియు లోక సంబంధమైన విషయములందు ఆసక్తి చూపుట అజ్ఞానము. ఔషధమను సత్సంగమును సేవించినావు, మరలా అజ్ఞానమును అపత్యాహారమును సేవించుచున్నావు. జలుబు మాత్ర వేసుకున్నావు, జలుబు కొంత ఉపశమించినది. మరలా దినమంతయు ఐసు నీళ్లను త్రాగుచున్నావు. రెండవ రోజు ఉదయమునకు మరలా జలుబు పూర్ణ రూపమున ఉన్నది. మరలా మాత్ర వేసుకొనుచున్నావు. మరలా రోగము కొంత ఉపశమించినది. మరలా ఐస్ నీళ్లు, మరలా మాత్ర. దీని వలన రోగికి ప్రయోజనమేమి? కావున అత్యవసరమైన కర్తవ్య విషయములో తప్ప ఇతర లౌకిక విషయములందు సంగమును వర్జించుము. ఎట్లు ఆధ్యాత్మిక వ్యక్తులతో సంగము సత్సంగమునిచ్చుచున్నదో అట్లే లౌకిక వ్యక్తులతో సంగము దుస్సంగమై నీ చేత అజ్ఞానమును అపత్యాహారమును తినిపించుచున్నది. కావున మొహమాటము లేక లౌకికుల యొక్క సంగమును పరిహరించుము. వాడు కుమారుడైనను తండ్రి అయినను సరే. ఏలననగా ఈ బంధములు అసత్యమైన నాటక బంధములు. ఈ జ్ఞానము నీకు తెలిసినప్పుడు నీకు మొహమాటము రాదు. అంత్యక్షణమున వీరు ఎవ్వరూ నిన్ను రక్షింపజాలరు. ఆ అంతిమ క్షణమున స్వామి నీకు చావు తెలివినిచ్చును. ఆ సమయమున అసక్తుడవై పడు వేదనయే మరణవేదన. అప్పుడు నీ ఆత్మకు నీవు ఎంత ద్రోహము చేసుకున్నావో తెలియను.
నీ భ్రమలు అన్నీయూ తొలగును. ఈ జ్ఞానమును నిత్యము స్మరించుము. మదించిన ఏనుగును అంకుశము వలె నీ సంసారపు పిచ్చిని ఇది నిగ్రహించును. కావున ఈ జన్మలో నీవు సంపాదించిన ఆధ్యాత్మిక జ్ఞానము ఈ జన్మలోనే నీ అపత్యాహారము వలన నశించిపోవుచుండగా ఈ జ్ఞానము నీకు మరుజన్మకు ఎట్లు అందును? మరియు మరుజన్మ మానవ జన్మ వచ్చునని నమ్మకము లేదు. నీ ఫైలు ప్రకారము ఈ ప్రస్తుత మానవ జన్మ కూడా నీవు సంపాదించుకున్నది కాదు. ప్రతి జీవునకు స్వామి ఒక అవకాశమిస్తాడు. ఆ ఒక్క అవకాశమే ఈ మానవ జన్మ. ఇచ్చిన అవకాశమును దుర్వినియోగము చేసుకొన్న నీకు మరలా అవకాశము లభించదు. అందుకే క్రైస్తవ మతములో మరలా మానవ జన్మ లేదనియు, ఈ మానవ జన్మ తరువాత తుది తీర్పు చేయబడుననియు క్రీస్తు భగవానుడు చెప్పియున్నాడు. ముస్లిముల మతంలో కూడా ఇదే ఉన్నది. అది నిజమే. ఎలా అనగా ఇచ్చిన అవకాశమును దుర్వినియోగము చేసుకున్నవానికి ఎన్నిసార్లు అవకాశము ఇచ్చినను వాడు మరలా మరలా దుర్వినియోగము చేయునే తప్ప సద్వినియోగము చేయుడు. కావున ఈ మానవ జన్మ తరువాత నిరంతరము సంసార వాసనలతో పరిపూర్ణమైన పశుపక్షాది జన్మలు లభించుట తథ్యము. ఆ చక్రములో పడిన తరువాత మరలా మానవ జన్మ లభించుట అసంభవము. కావున భగవంతుడు నిన్ను గురించి ఈ జన్మలో ఒక నిర్ణయమును తీసుకొనబోచున్నాడు. ఏ మాత్రమైనను ఆత్మోద్ధరణము చేసుకొను అవకాశము ఉన్నది అని అనిపించినప్పుడే స్వామి నీకు మరలా మానవ జన్మనిచ్చును. కానీ మరణ సమయము వరకు నీ ప్రవర్తన ఈ జీవుడు ఇక మారడు అని స్వామి తీసుకొనబోవు నిర్ణయమును ప్రోత్సహించుచున్నది. కావున హిందూ మతము ప్రకారముగా కూడా మరలా ప్రతి మానవునకు మరలా మానవ జన్మ వచ్చునని నమ్మకము లేదు. అట్టి అవకాశము లేని జీవులను శాశ్వతముగా పశుపక్షి రాక్షసాది జన్మలయందు త్రోసివేయుదునని గీతలో భగవానుడు క్షిపామ్యాసుర యోనిషు అని చెప్పియున్నాడు. కావున వైరాగ్యము అను పథ్యముతో కూడిన ఆధ్యాత్మిక జ్ఞానమను ఔషధ సేవ నిత్యము ఉండవలయునని గీత చెప్పుచున్నది. ఆధ్యాత్మిక జ్ఞాన నిత్యత్వం, నిరంతరము సత్సంగములను చేయుట, వైరాగ్యములో నుండుట అనునవి రెండే ఔషధ సేవ మరియు పథ్యము అనియు గీత చెప్పుచున్నది. అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. ఓ పిచ్చి జీవుడా, ఇతర జీవులు ఎవరునూ నిన్ను రక్షించజాలరనియు, నీకు నీవే ఆత్మోద్ధరణము చేసుకొనవలయుననియు, అట్లు చేసుకొననిచో నీ ఆత్మను నీవే చేతులారా నాశనము చేసుకొనుచున్నావనియు, ఉద్ధరేదాత్మనాత్మానాం నాత్మానామవసాధయేత్ అనియు గీత బోధించుచున్నది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.